జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి నా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నాది అనకాపల్లి జిల్లా కోటవట్ల మండలం రామచంద్రపాలెం గ్యామం అండి నా పేరైతే రమణమ్మండి అట్లాగనే అన్నగారు ఇచ్చినట్టు వర్తమానం ఏంటంటే మైలికి కోటవట్ల పాదయాత్రలో అన్న ఇచ్చిన మాట ఏంటంటే ఏ ఒక్కజల్లి కంటి నీరు కూడా నేను చూడకూడదు అని బేకరముగా అన్నగారు మాట ఇచ్చి ఉన్నారు మాట ఇచ్చిన ప్రకారముగా మనకి తొమ్మిది నవరత్నాలు ప్రవేశించి పెట్టడం జరిగింది మన అన్నగారు అందులో ఆరు రత్నాలు నేను పొందానండి ఆరు రత్నాలలో ఏ రత్నం ప్రధానముగా అంటే శయజూత ఫస్ట్ విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నా ఖాతాకి అన్న జమ చేయడం జరిగిందండి ఆ ఖాతాకి వేసిన డబ్బులలో నేను స్త్రీనిధి లోను తీసుకొని నేను ఒక గీత ఒక జీడితోటను కవులకి తీసుకోవడం జరిగిందండి అలాగే మూడు సంవత్సరాల కవులు తీసుకున్న తోటలో నాకు ఇరవై వేల రూపాయల ఆదాయం వచ్చిందండి అట్లాగనే రెండో విడత ఇచ్చినట్టు చేతలను చేయూత పథకంలోనండి నాకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మళ్ళీ నా ఖాతాకి అన్నగారు వేయడం జరిగిందండి అలాగే ఎస్సీ ఎస్టీ పండలో ఉన్నతిలోను ముప్పై వేల రూపాయలు తీసుకొని అలాగే చేయూతకేసిన డబ్బులు నేను పాడియేదని కొనుక్కున్నానండి అట్లాగా అట్లాగన్నా నేనైతే మూడో విడత వేసినట్టు డబ్బులు అన్న నేను రేకుల చెడ్డ గేదెకి వేసుకోవడం జరిగిందండి అట్లాగనన్నా నాకు వచ్చినట్టు రైతు భరోసా అన్న మూడు విడతలుగా మీరు వేసారండి మూడు విడతలుగా వేసినట్టు అమౌంట్ మొత్తంగా ఎంత తెలుసా అన్న నలభై నలభై వేల ఐదు వందల రూపాయలు నా ఎకౌంట్కి మీరు పేరు చేయడం జరిగిందన్న అట్లాగనే నాకు వచ్చినట్టు వయ్యాస ఆశ్రయం ఎంత వచ్చిందంటే అన్న నా సంఘానికి వచ్చి నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల ఆశ్రయం నాకు ఇవ్వడం జరిగిందన్న అట్లాగానన్నా నాకు ఇచ్చినట్టు అమౌంట్లోనన్నా నాకు వచ్చిన భాగం నలభై నాలుగు వేల రూపాయలు నేను నెద పొందడం జరిగిందన్న అట్లాగనే అన్నిచ్చినట్టే పథకాలు నా ఇంటి యశమోహన్డికి లక్ష యాభై వేల రూపాయలు ఈ నాలుగు సంవత్సరాలను కూడా పింఛనిగా నా ఇంటికి అందించడం జరిగిందన్న అట్లాగనే నా కోడలకి ఔసింగ్ ఇల్లు ఇవ్వడం జరిగిందన్న ఆ ఇల్లుకి వచ్చి నచ్చ ఎనభై వేల రూపాయలు మీరు మంజూరుగా నాకు విల్లి వెళ్ళి చేయడం జరిగిందన్న అట్లాగనే అన్న నేను పేద కుటుంబాన్ని వచ్చినాయి నేను శిక్ష చెందిని మహిళ కుటుంబం నుంచి వచ్చినాయి మహిళేశ్వరాలన్నా అట్లాగనే అన్న నాకు ఇచ్చినట్టు నాకు ఇచ్చినట్టు శైషమ్మ పథకాల ద్వారాగానే నేను అభివృద్ధి పడన్నా నాలుగు సెంట్ల భూమి నేను కొనుక్కోగలిగినానన్నా అట్లాగేనన్నా నాలుగు సెంట్ల భూమి నేను కొనుక్కున్నానన్నా నాని నవరత్నాలు ఆరు నేను పొందానన్నా నేను సీప్రబాలో కోసుకునే పేద మైలెనన్నా నేను తాటునారు కొట్టుకునే మైలైన అన్నా అన్న మీకొక్కసారి మరొకసారి ఎటువంటి పథకాలు మాకు ఇచ్చినారే కదన్నా అన్నా నీ రుణము మేము తీర్చుకోలేమన్నా అన్నా నాకే కాకుండా అన్నా నా సాటి మహిళలందరికీ కూడా ఇంటింటికి కూడా ఎన్నో పథకాలు నోరు పట్టలేని పథకాలు మీరు ఇచ్చినారన్నా అన్నా పది కాలాల పాటు మీరు సల్లగా ఉండాలని అన్న నేను కోరుకుంటున్నానన్నా అంతేకాదన్నా అన్న కాదన్నా నా కాలు అనుకోకుండా మంచి రాత్రిలో నేను ఆతలికి వెళ్ళినప్పుడు ఇరిగిపోయింది అన్న ఇరిగిపోయినప్పుడు అన్న నాకు ఇద్దరు మగపిల్లలన్న అయితే నా కాలు ఇరిగిపోయి సలుపు వచ్చేసి వేడిస్తుంటే అచ్చి డాక్టర్ హాస్పిటల్ నన్ను జామీ చేశారన్న నా కొడుకులు జామీ చేసేసి ఇంటికి వచ్చినారు అమ్మా నీ కాలు ఇరిగిపోయింది నువ్వే కదా అప్పు తెచ్చి తల్లివి కాబట్టి మా కొడుకులకి మాకు ఎవరిస్తారమ్మ అమ్మ అప్పని నా కొడుకులు అడిగినప్పుడు బాబు బీర్వా సరిగిలో అన్నిచ్చిన ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు ఉంది ఆ కార్డు పట్టుకొని రండి మాట్లాడారు నా కాళ్ళు ఇంకా కూడా మానలేదన్న ఈ మాట చెప్పదలుసుకొని నేను వచ్చానన్నా అన్న చేసిన మేలులో ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్క ముసలి అవ్వకి అయ్యకి అబ్బకి అందరికీ కూడా ఈ నాలుగు సంవత్సరాలు మొత్తం మీద మా నాన్నగారు చేసిన పరిపాలన మనకు నచ్చితే మనం మళ్ళీ మా నాన్నని గెలిపించాలని మనసు చేస్తున్నానన్నా అట్లాగనే అన్నా మీరు ఇచ్చినట్టు ద్వారా అన్నా అనేకమైన కుటుంబాలన్నా బలపడాలని మరొక్కసారి నేను కోరుకుంటా మీరు మీరిచ్చినట్టు జీవనోపాధి ద్వారా నాలుగు సంవత్సరాలు బట్టి కరోనా టైం నుంచి కిలో బియ్యం మేము కొనుక్కోలేదన్నా ధైర్యంగా ఉచితంగా బియ్యం ఇచ్చి పోషిస్తున్నావన్నా కూడలేని మా బతుకుల్లో కూడి పెట్టవు నీడలేని మా బతుకుల్లో నీడనిచ్చినవన్న అన్న ఇంకా మాకు ఇంకేం సంతోషం అన్నా అన్నా నాతో వచ్చిన సాట మహిళలందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటా ఈ సమ నీ అన్నా నేను ఇక్కడి నుంచి నాకు వచ్చిన పథకాలు మొత్తంగా నేను చెప్పినాను కాబట్టి ప్రతి ఒక్క గుండెల్లోనూ కూడా మన జగనన్న గోరు నిజంగా ఉంటే మన జగనన్న గోరిని మనం మరిచి మన జగనన్న గారు చేసిన ప్రతి ఒక్క పని కూడా మనం కూడా మన హృదయానికి తీసుకొని మన హృదయం సాక్షిగా మనసు సాక్షిగా మనం ఎప్పుడూ కూడా మరిచిపోకంట మా నాన్న కావాలి రావాలి మాట తప్పనవాడు మడవ తిప్పనవాడు అని మాట ఇచ్చినాడు మా నాన్న అన్నా మరి మరొకసారి మీకు ధన్యవాదాలు చెప్తా నా ప్రార్థన ముగిస్తున్నానన్న ధన్యవాదాలమ్మా మరొక మహిళా లబ్ధిదారుల ముఖాముఖి